చెప్పు.
కలబంద చెట్టు పూలు కాసాయి. బాబు, నిజంగా కలబంద వస్తుంది.
కలబంద చెట్టు కలబంద రాకుండా పూలు వచ్చింది.
కలబంద కాదు, కలబంద రే.
కలబంద
పండు అంట, పండ. కలబంద.
బండ చేస్తాయి కలబంద.
చెప్పు.
విరిపోస్తాయ్యా, మనకు తెలీదు, వాటికే తెలియదు.
గరబోయు యాండ తెరస్తాయి నూరు.
ఎరబూసేదాకా చూడాల్సిందే.
ఒక్క నుండి నేను దాకా వచ్చింది స్టార్ట్. ఎంత కావాలి? చిన్న మూడు ఉన్నాయి.
ఓ రోజు వెనకాల కత్తి తీసుకుని దీన్ని నరికేసా,
తోట.
అంత పెద్ద కర్రీ అత్త.
కర్రీ.
చెప్పరా, నల్లేరు చెట్టుకి కూడా కాయలు కాసినాయి.
హాయ్ ఫ్రెండ్స్,
నల్లేరు చెట్టుకి.
నల్లేరు చెట్టుకి అయితే రెడ్ కాయలు కాస్తాయి. దీని అయితే తాగకూడదు, చేదుగా ఉంటాయి. నోట్లో పెట్టుకుంటే అన్నం తినేటప్పుడు చేదుగా ఉంటుంది. అందుకని కర్ర పట్టుకోవాలి చేతిలో. కర్ర రెడీగా ఉండాలి. కలబంద చెట్టు,
నల్లేరు
నల్లేరు చెట్టు తాకేటప్పుడు చేతిలో రెడీగా ఉండాలి కర్ర.
గుడ్డు మింగమే ముందా, గుడ్డు గొంతులో ఇరుక్కోబద్దపట,
దీనికి ఈ రెడ్ కాయలు చాలా కాసాయి. ఇక్కడ కాసాయి, ఇక్కడ కాసాయి, ఇక్కడ కాసాయి, ఇక్కడ కాసాయి, ఇక్కడ కాసాయి, ఇక్కడ కాసాయి, ఇక్కడ ఇదంతా కాసాయి. ఇవైతే తినకూడదు, తింటే 2 రోజులు చేదుగానే ఉంటాయి.
చేదుగా ఉంటుంది.
ఏం తినాం అసలు?
మూడో రోజు
2 తినాం అనుకో 4 రోజులు.
నువ్వు గుడ్డు తిను ముందు, మళ్ళీ చెప్తూ.
అయితే ఇవైతే దీని లోపల
ఒరే అటుని మొత్తం కోసి
అయితే ఒక గింజ ఉంటుంది, గ్రీన్ కాయలు ఉంటాయి.
పచ్చి గ్రీన్ కాయలు కాదు.
తాగకూడదు అంది, చేత్తో కోస్తున్నావు అయితే.
మావాడు
చూపిస్తున్నా ఫ్రెండ్స్.
ఇది తాగితే రోజంతా చేతి పుడతానే ఉంటుంది.
ఇదో ఫ్రెండ్స్, దీంట్లో ఒక గింజ ఉంది. దాని ఇక్కడ ఇదే గింజ, దాని లోపల ఉంటుంది ఒకటి.
ఈ ముందు ముందా ఈ చెట్లు వేసినప్పుడు నేను ఏమనుకున్నా, డ్రాగన్ చెట్టు అనుకున్నా. డ్రాగన్ ఫ్రూట్ చెట్టు కొన్నా, ఆఖరికి నెల్లేరు చెట్టు అంటే.
డ్రాగన్ ఫ్రూట్ చెట్టు అక్కడ ఉంది.
దీన్ని చూసి బా మన ఇంటికి డ్రాగన్ ఫ్రూట్ చెట్టు వచ్చిందయ్యా అని అనుకున్నా.
ఇదైతే
ఆఖరికి దీన్ని చూసి నల్లేరు చెట్టు ఇది.
భాష కూడా మార్చాలనుకుంటున్నా.
ఏం కాదు.
వాటి కూడా చేద్ది.
ఆ? తీసే తీసే
చెట్టు పోద్దిగా.
తీసే కింద నుంచి కూడా తీసే కింద నుంచి.
ఇలా ఇట్లా పట్టుకుంటాను, తీసుకో.
తీసినా తీసినా నేను.
ఇదా.
నేను కూడా తీస్తా. అప్పుడు కానీ దాని కానీ పెరికేసు.
పూర్తిగా చెట్టు కింద నుంచి రావాలా?
తీసినా తీసా.
ఆ పిలకలు కూడా రావాలా?
అయ్యి ఎందుకు అది ఏరేది అది.
అవి కూడా అయ్యి కూడా చిగురు అవి వస్తున్నాయి.